Hello hi everyone, welcome to my channel. ఇవాళ డైలీ లైఫ్లో రెగ్యులర్గా యూజ్ చేసే మరికొన్ని వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూద్దాం. ముందుగా నీతో మాట్లాడి ఉపయోగం లేదు. నీతో మాట్లాడి ఉపయోగం లేదు. ఎవరైనా మనం చెప్పేది వినకుండా వారే వాదిస్తూ ఉన్నట్లయితే అంటూ ఉంటాము, నీతో మాట్లాడినా ఉపయోగం లేదు అని. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో it is useless to talk to you. It is useless to talk to you అని చెప్తూ ఉంటాము. It is useless అంటే ఉపయోగం లేదు, టు టాక్ టు you అంటే నీతో మాట్లాడడం అనే అర్థం వస్తుంది. తరువాత లౌక్యంగా ఎలా మాట్లాడాలో నేర్చుకో. లౌక్యంగా ఎలా మాట్లాడాలో నేర్చుకో. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో learn how to speak diplomatically. Learn how to speak diplomatically అని చెప్తూ ఉంటాము. తరువాత దీని గురించి నువ్వు ఎవరితోనైనా మాట్లాడావా? దీని గురించి నువ్వు ఎవరితోనైనా మాట్లాడావా? ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో did you talk to anyone regarding this? Did you talk to anyone? నువ్వు ఎవరితోనైనా మాట్లాడావా? రిగార్డింగ్ this అంటే దీని గురించి అనే అర్థం వస్తుంది. తర్వాత నా ఫీలింగ్స్ని వ్యక్తపరచడం నాకు కష్టంగా ఉంది. నాకు కష్టంగా ఉంది నా ఫీలింగ్స్ని లేదా నా భావాలను వ్యక్తపరచడం. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I find it hard to express my feelings. I find it hard to express my feelings అని చెప్తూ ఉంటాము. తర్వాత ఏమి చూసుకొని నీకంత గర్వం, ఏం చూసుకొని నీకంత గర్వం ఇలా అంటూ ఉంటాం కదా ఎవరైనా బాగా గర్వంగా ఫీల్ అవుతున్నప్పుడు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో what have you got to be proud of. What have you got to be proud of అని చెప్తూ ఉంటాము. తర్వాత నన్ను వివరించనివ్వు. నన్ను వివరించనివ్వు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో let me explain. Let me explain అని చెప్తూ ఉంటాము. తర్వాత అతని మాటలకు విలువ ఉంది. అతని మాటలకు విలువ ఉంది. ఎవరైనా వారి మాటలను నిలబెట్టుకుంటున్నప్పుడు లేదా వారి మాటలకు అందరూ శ్రద్ధగా వింటున్నప్పుడు విలువనిచ్చేటప్పుడు అంటూ ఉంటాము అతని మాటలకు విలువ ఉంది అని. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో his words have weight. His words have weight అని చెప్తూ ఉంటాము. తర్వాత నేను మామూలుగా చెప్పాను. నేను మామూలుగానే లేదా నేను ఊరికే చెప్పాను. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I just said casually. I just said casually అని చెప్తూ ఉంటాము. తరువాత అతని గురించి నాకు పూర్తిగా తెలుసు. అతని గురించి నాకు పూర్తిగా తెలుసు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I know his ins and outs. I know his ins and outs అని చెప్తూ ఉంటాము. తర్వాత మొదట్లో అందరూ తప్పులు చేస్తూనే ఉంటారు. మొదట్లో అందరూ తప్పులు చేస్తూనే ఉంటారు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో initially everyone makes mistakes.
ఇనిషియల్లీ అంటే మొదట్లో, ఎవ్రీవన్ అంటే అందరూ, మేక్స్ మిస్టేక్స్ అంటే తప్పులు చేస్తుంటారు అనే అర్థం వస్తుంది. తర్వాత ఏం చేయాలో నాకు బాగా తెలుసు. ఏం చేయాలో నాకు బాగా తెలుసు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I know exactly what to do. I know exactly అంటే నాకు బాగా తెలుసు, what to do అంటే ఏం చేయాలో అనే అర్థం వస్తుంది. తర్వాత అతను ఆగ్రహంతో ఉన్నాడు. ఎవరైనా పట్టరాని కోపంలో ఉన్నప్పుడు అంటూ ఉంటాం కదా, అతను ఆగ్రహంతో ఉన్నాడు అని. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో he is furious. He is furious అని చెప్తూ ఉంటాము. తర్వాత నువ్వు చిన్న విషయాలకే కోప్పడుతూ ఉంటావు. నువ్వు చిన్న విషయాలకే కోప్పడతావు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో you get angry over little things. You get angry over little things అని చెప్తూ ఉంటాము. తర్వాత తన మాటలతో వారిని బాధ పెట్టాడు. అతను తన మాటలతో వారిని బాధ పెట్టాడు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో he offended them with his words. He offended them with his words అని చెప్తూ ఉంటాము. తర్వాత నేను ప్రతిరోజు గుడికి వెళ్ళాలని అనుకుంటున్నాను. నేను ప్రతిరోజు గుడికి వెళ్ళాలని అనుకుంటున్నాను. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I want to go to the temple every day. I want to go to the temple every day అని చెప్తూ ఉంటాము. తర్వాత ఆమె వారి తల్లిదండ్రులకు ఒకే ఒక్క సంతానం. ఆమె వారి తల్లిదండ్రులకు ఒకే ఒక్క కూతురు లేదా ఒకే ఒక్క సంతానం. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో she is the only child of her parents. She is the only child of her parents అని చెప్తూ ఉంటాము. తర్వాత అతని అత్యాశకు నేను విసిగిపోయాను. అతని అత్యాశకు నేను విసిగిపోయాను. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I am fed up with his greedy nature. I am fed up అంటే నేను విసిగిపోయాను, విత్ his greedy nature అంటే అతని అత్యాశ తత్వానికి అనే అర్థం వస్తుంది. గ్రీడీనెస్ అంటే అత్యాశ అనే అర్థం వస్తుంది. తర్వాత ఆమెకు అర్థమయ్యేలా చేయండి. ఆమెకు అర్థమయ్యేలా చేయండి. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో make her understand. Make her understand అని చెప్తూ ఉంటాము. తర్వాత ఎవరైనా పొరపాటు పడవచ్చు లేదా ఎవరైనా పొరపడచ్చు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో anyone can be mistaken. Anyone can be mistaken అని చెప్తూ ఉంటాము. లాస్ట్ వన్ is ఇంటికి వచ్చేప్పుడు కొన్ని కూరగాయలు తీసుకుని రండి. ఇంటికి వచ్చేప్పుడు కొన్ని కూరగాయలు తీసుకుని రండి. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో bring some vegetables while coming home. Bring some vegetables అంటే కొన్ని కూరగాయలు తీసుకుని రండి. వైల్ కమింగ్ హోమ్ అంటే ఇంటికి వచ్చేప్పుడు అని అర్థం వస్తుంది. అదే ఇంటికి వచ్చేప్పుడు పాల ప్యాకెట్ తీసుకురండి అని చెప్పాలి అనుకుంటే bring a packet of milk while coming home అని చెప్తూ ఉంటాము. Thank you so much for watching.